చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చారన్నది అందరికీ తెలిసిందే. పేదలకు కానీ, రైతులకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఉద్యోగులకు కానీ అనేక హామీలు ఆకాశంలో పెట్టారు. నేను అవి చేస్తాను, ఇవి చేస్తాను అన్నాడు. అప్పులు కూడా చాలా ఉన్నాయి, అయినా కూడా నేను ఈ పథకాలన్నీ కూడా చేస్తానని చెప్పారు. అయితే ఈరోజు అప్పులు కూడా అన్ని లేవు, కానీ పథకాలు ఒక్కటి కూడా ఒక్కటి ఇంప్లిమెంట్ చేయట్లా. దీనికి తోడు సుమారుగా ఇప్పటికే 60,000 కోట్ల రూపాయల అప్పు కొత్తగా చేశారు. ఒక్క పథకం కానీ ఒక్కరికి కూడా సహాయకారిగా లేకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సుమారుగా 60 కోట్ల అప్పులు చేసి కూడా ఏ ఒక్కరిని కూడా ఆదుకునే పరిస్థితి లేదు. అందులో భాగంగా రైతులకు సంబంధించి అయితే ఈరోజు సంవత్సరానికి 20,000 రూపాయలు వాళ్ళకి పెట్టుబడి సాయం కింద ఇస్తానని చెప్పారు. అలానే వారందరికీ కూడా అనేక హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే బీమా పథకం, అంతకుముందు బీమా పథకం ఉండేది, ఇప్పుడు ఆ బీమా పథకానికి సంబంధించి బీమా కట్టడం కూడా లేదు. ఇలాంటి అనేక కార్యక్రమాల వల్ల, అనేక ఇబ్బందుల వల్ల రైతు ఈరోజు కూడా సఫర్ అవుతా ఉన్నాడు. తప్పకుండా వీటన్నిటినీ గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వీరందరికీ కూడా అండగా ప్రజల తరపున మనం పోరాడాలి, వైఎస్ఆర్సీపీ ముందుండాలి అన్న ఆలోచనతో ఆయన పిలుపునివ్వడం కూడా జరిగింది. కేవలం 6 నెలల కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున ప్రజల నుంచి ఒక విప్లవం లాగా వారి నుంచి కూడా వ్యతిరేకత రావడం అనేది ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మొట్టమొదటిగా ఈరోజు రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం కూడా జరిగింది. రైతులకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చినారో అవన్నీ నెరవేర్చే వరకు కూడా వైఎస్ఆర్సీపీ పోరాడుతూ ఉంది. రైతుల తరపున ముందుండి వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుంచి కూడా కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం కానీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టమని జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేసిన పిమ్మట ఈరోజు ఈ కార్యక్రమాన్ని నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రారంభించడం కూడా జరిగింది.